దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. దేవుని వాక్యంలో నుండి యెషయా గ్రంథం నలభై తొమ్మిదవ అధ్యాయము ఇరవై ఐదు ఇరవై ఆరు వచనాలు అందరం కలిసి చదువుకుందాం. యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు, బలాఢ్యులు చెరపట్టిన వారు సహితము విడిపింపబడుదురు, భీకరులు చెరపట్టిన వారు విడిపింపబడుదురు. నీతో యుద్ధము చేయువారితో నేను నేనే యుద్ధము చేసెదను, నీ పిల్లలను నేనే రక్షించెదను. యెహోవాయన యెహోవానైన నేనే నీ రక్షకుడననియు, యాకోబు బలవంతుడు నీ విమోచకుడనియు మనుష్యులందరూ ఎరుగునట్లు నిన్ను బాధించు వారికి తమ స్వమాంసము తినిపించుదును. క్రొత్త ద్రాక్షారసము చేత మత్తులైనట్లుగా తమ రక్తము చేత వారు మత్తులగుదురు. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధ ప్రేమ కలిగిన తండ్రి, నీకు స్తోత్రాలు. ప్రతి దినము నీ సన్నిధి మాకు తోడుగా ఉంచి మమ్మల్ని నడిపిస్తున్నందుకు నీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం ప్రభా. హనోకు ఏ విధంగా నీతో నడిచాడో ఈ ఆధ్యాత్మిక ప్రయాణంలో ప్రతిరోజు నీ కొరకు సమయం కేటాయించుకొని ప్రతిరోజు మరియవలె నీ పాద సన్నిధిలో కూర్చొని అయ్యా నీ మాటలు వింటున్నా, నిన్ను ఆరాధిస్తున్నా ప్రతి ఒక్కరిని చేతులకు అప్పగిస్తున్నాను ప్రభా. నీ వాక్యపు వాగ్దానాల ద్వారా ఈ రాత్రికాల సమయంలో కూడా నీవు మాతో మాట్లాడండి, మమ్మల్ని ధైర్యపరచండి అయ్యా. నీ మెల్లనైన స్వరాన్ని మాకు వినిపింపచేయండి. నన్ను నీ సిలువ చాటున మరుగుపరిచి నీ నోటి బురగా వాడుకొనుమని ఏసునామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. యెషయా గ్రంథం నలభై తొమ్మిదవ అధ్యాయంలో మనల్ని బలపరిచే వాగ్దానాలు ఎన్నో ఉన్నాయి. Isaiah, the book of Isaiah అని మినీ బైబిల్ అంటూ ఉంటారు, చాలాసార్లు మనం వింటూ ఉన్నాం. ఆ కారణం ఏంటంటే బైబిల్లో ఎలా అయితే అరవై ఆరు పుస్తకాలు ఉన్నాయో యెషయా గ్రంథంలో కూడా అరవై ఆరు అధ్యాయాలు ఉన్నాయి. యెషయా గ్రంథంలో, బైబిల్ గ్రంథంలో ఉన్న శ్రేష్టమైన వాగ్దానాల్లో అనేకమైన వాగ్దానాలు యెషయా గ్రంథంలో దేవుడు తన ప్రజలకు ఆ తన ప్రవక్త అయిన యెషయా ద్వారా అనుగ్రహించినట్లుగా మనం గమనిస్తున్నాం. ఇప్పుడు మనం చదువుకున్న ఇరవై ఐదో వచనం ఒకసారి మనం గమనిద్దాం. యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు, బలాఢ్యులు చెరపట్టిన వారు సహితము విడిపింపబడుదురు, భీకరులు చెరపట్టిన వారు విడిపింపబడుదురు. కొన్నిసార్లు మన పరిస్థితి ఎలా ఉంటుంది అంటే, నేను బంధింపబడ్డాను, I'm caught, I'm stuck, ఒక పరిస్థితిలో నేను చిక్కుకున్నాను, నాకంటే బలవంతుల చేతిలో నేను చిక్కుకున్నాను. చూడండి, సమస్యలు అందరికీ వస్తూ ఉంటాయి, కానీ సమస్య రాగానే మన మనసులో ఒక క్యాలిక్యులేషన్ నడుస్తుంది. ఆ క్యాలిక్యులేషన్ ఏంటంటే, ఈ సమస్యను అధిగమించడానికి నా దగ్గర శక్తి ఉందా, నా దగ్గర సామర్థ్యం ఉందా, నా దగ్గర బలం ఉందా, నా దగ్గర రిసోర్సెస్ ఉన్నాయా అని ఒకసారి మనం ఆలోచన చేసుకుంటాము. When we feel that the enemy is stronger, ఎవరి చేతిలో పట్టబడ్డామో, ఏ పరిస్థితిలో చిక్కుకున్నామో ఆ పరిస్థితి మన శక్తికి మించిందిగా, మన బలానికి మించిందిగా ఉన్నప్పుడు అప్పుడు నిజంగా చెప్పాలంటే భయం ప్రారంభమవుతుంది. ఆ తర్వాత అభద్రతా భావం ప్రారంభమవుతుంది. I want give up అనే ఫీలింగ్ వస్తూ ఉంటుంది. ఫైట్ చేద్దాం అనే ధోరణి ఉండదు. ఎందుకంటే నేను ఒక బలవంతుని చేతిలో పట్టబడ్డాను, నా శక్తికి మించిన ఒక సమస్యలో చిక్కుకున్నాను. So this problem is beyond my capacity. నా శక్తికి సామర్థ్యానికి మించిన సమస్య నా జీవితంలో తలెత్తింది కనుక I want give up, నా శక్తి సరిపోదు, ఇంకా నేను పోరాడలేనులే అని కొన్నిసార్లు ఒక విక్టిమ్ మెంటాలిటీతో ఓటమిని అంగీకరించేద్దాము అనే పరిస్థితిలోకి వచ్చేస్తుంటాం. ఎక్కువ మంది ఒక పాయింట్ వరకు ధైర్యాన్ని కలిగి ఉండి ఒక పాయింట్ తర్వాత ఇంకా నా వల్ల కాదులే, I can't fight any more, ఇంకా నేను తట్టుకోలేను, బహుశా నేను బ్రతకనేమో, బహుశా నేను మరణిస్తానేమో అని ఎవరైతే గివప్ చేశారో వారు తమ జీవితంలో మరణానికి చేరువయ్యారని. విశ్వాస జీవితంలో నీవు ఎదుర్కొనే సమస్యలు మోస్ట్ ఆఫ్ the times నీ శక్తికి మించినవిగా ఉంటాయి. కానీ అటువంటి సందర్భంలోనే దేవుని శక్తిని మనం ఆశ్రయించాలి. ఎందుకంటే మన శక్తి సరిపోతుంది అనుకున్నప్పుడు చాలాసార్లు మనం హ్యాండిల్ చేసుకోవడానికి ప్రయత్నం చేస్తాం, మన బ్యాటిల్ మనం ఫైట్ చేసుకోవడానికి ప్రయత్నం చేస్తాం, మన శక్తి సామర్థ్యాలతో, మనకున్న ఆ, మరి మెలకువలతో, మనకున్న మంచి ఆలోచనతో సమస్యను అధిగమించాలని ప్రయత్నం చేస్తుంటాం. కానీ ఇక్కడ వ్రాయబడిన మాట ఏంటంటే, బలాఢ్యులు చెరపట్టిన వారు సహితము విడిపించబడుదురు. స్ట్రాంగర్ ఎనిమీ చేతిలో క్యాప్టివేట్ చేయబడినప్పుడు, బంధించబడినప్పుడు, ఈ రోజు దేవుడు మనకిస్తున్న వాగ్దానం ఏంటంటే, బలాఢ్యుల చేతిలో చెరపట్టబడిన వారు సైతము విడిపింపబడుదురు. ఆ తర్వాత మాట, భీకరులు చెరపట్టిన వారు విడిపింపబడుదురు. నువ్వు అనుకుంటున్నావేమో ఒక భీకరమైన పోరాటంలో నేను ఉన్నాను, నాకంటే బలమైన ఒక ఆ వైరస్ తో నేను పోరాడుతున్నానని. ఇంక ఇప్పుడు బ్లాక్ ఫంగస్, వైట్ ఫంగస్ అని ఇంక ఎన్ని ఫంగస్లు, ఇంకెన్ని వైరస్లు ఆ మరి పిక్చర్ లోకి వస్తే అర్థం కావడం లేదు. చెప్పాలంటే ఒక డెడ్లీ పెస్టిలెన్స్ ప్రపంచంలో ఆ భయంకరమైన మరణాలకు ఆ కారణమవుతుందేమో అనిపిస్తుంది. ఒకదాని తర్వాత ఒకటి, ఒక వార్త తర్వాత ఒకటి, ఒక విషయం తర్వాత మరొక విషయం అన్నట్లుగా ఆ మనకు అనిపిస్తూ ఉన్నప్పటికీ, అయితే మనం గుర్తించాల్సింది ఏంటంటే, బలాఢ్యుల చేతిలో చెరపట్టబడిన వారు సైతము విడిపించబడతారు అనే వాగ్దానాన్ని ఈ రాత్రికాల సమయంలో మనం క్లెయిమ్ చేద్దాం. కారణం ఏంటంటే, ఈ వాగ్దానాన్ని ఇచ్చింది నరమాత్రుడు కాదు, ఈ వాగ్దానాన్ని ఇచ్చింది ఒక డాక్టర్ కాదండి. హాస్పిటల్ అడ్మిట్ అయినప్పుడు ఆ హాస్పిటల్లో ఉన్న బెస్ట్ డాక్టర్ మన దగ్గరకు వచ్చి, మీకేం పర్వాలేదండి, మీ వారిని క్షేమంగా మీకు అప్పగించే బాధ్యత నేను తీసుకుంటాను, వాళ్ళకి ఎన్ని ఇన్ఫెక్షన్స్ వచ్చినా, వాళ్ళ పరిస్థితి ఎంత భయంకరంగా ఉన్నా నేను చూసుకుంటాను అని ఒక ధైర్యం ఇచ్చారంటే ఇక మనం చక్కగా రిలాక్స్ గా ఉంటాం, ఇంటికి వెళ్ళినా చక్కగా నిద్రపోగలం, నిశ్చింతగా ఉండగలం. ఈ రాత్రికాల సమయంలో బలాఢ్యులు చెరపట్టబడిన వారు సైతం విడిపించబడతారు అని వాగ్దానం చేసింది it is not the world famous doctor. ఎందుకంటే ఈ- ఈ రోజుల్లో పరిస్థితులు గమనిస్తుంటే వరల్డ్ ఫేమస్ డాక్టర్స్ కూడా కొన్ని పరిస్థితుల్లో చేతులు ఎత్తేస్తున్నారు. We tried our best, మేం చేయాల్సిందంతా చేసాం, మేం చేయగలిగినవన్నీ చేసాము, కానీ మరి చెప్పలేం పేషెంట్ కండిషన్ ఎప్పుడు ఎలా ఉంటుందో తెలియదని ఒకవేళ డాక్టర్స్ చేతులు ఎత్తేయచ్చేమో, కానీ డాక్టర్స్ కు డాక్టర్ గా the greatest physician of all time కత్తులు, కత్తెరలు, అనెస్థీషియా ఏమీ లేకుండా, మెడిసిన్స్, తర్వాత పెయిన్ బామ్స్, ఆయింట్మెంట్స్ ఏమీ లేకుండా అనేక మంది వ్యాధిగ్రస్తులను స్వస్థపరిచిన, కుళ్ళిపోయిన దేహాలను సైతం సజీవులుగా లేపిన యేసుక్రీస్తు ప్రభువు, దేవాతి దేవుడు, సర్వశక్తిమంతుడు, స్వస్థపరచు యెహోవాను నేనే అని వాగ్దానం చేసిన దేవుడు ఈ రాత్రికాల సమయంలో మనకిస్తున్నాడు ఈ వాగ్దానం. అదేంటంటే, ఒకవేళ నువ్వు బలాఢ్యుల చేతిలో పట్టబడ్డానని బాధపడుతున్నావా? I'm stuck, ఎలా పట్టబడ్డానో తెలియదండి, అన్ని ప్రికాషన్స్ తీసుకున్నాను, మాస్కులు వేసుకున్నా, గ్లవ్స్ వేసుకున్నా, శానిటైజర్ వాడుతున్నాను, తీసుకోవాల్సిన అన్ని జాగ్రత్తలు తీసుకున్నాను, కానీ ఈ వైరస్ చేతిలో పట్టబడ్డాను అని నీవు అనుకుంటున్నట్లయితే పట్టబడిన నిన్ను దేవుడు విడిపిస్తానని ఈ రాత్రికాల సమయంలో వాగ్దానం చేస్తున్నాడు. ఆమెన్. ఆ తర్వాత మాట మనం చూసినట్లయితే, నీతో యుద్ధము చేయు వారితో నేనే యుద్ధము చేయుదును. I will contend with those who contend with you అనే మాట ఇంగ్లీష్ బైబిల్లో చూస్తున్నాం. నీతో ఎవరు యుద్ధం చేస్తున్నారో వారు ఒకవేళ నీకంటే బలవంతులని నువ్వు భయపడుతున్నావు కదా, నువ్వు నా వెనక్కి వచ్చి నిలబడు, నువ్వు జస్ట్ నా మీద ఆధారపడు చాలు, నీ పక్షంగా నేను యుద్ధం చేస్తాను. I will fight your battle. నీ పక్షంగా నేను యుద్ధం చేస్తాను, నీ పక్షంగా జయము నేను ఇస్తాను, నీ తల నేను ఎత్తుతాను, నిన్ను ప్రాణంతో సురక్షితంగా నేను కాపాడుతాను. ఆనాడు గొల్యాతు ఇశ్రాయేలీయులను సవాల్ చేస్తున్నప్పుడు దేవుని పక్షంగా వెళ్ళి నిలబడ్డానికి ఒక్కరు కూడా లేరు, కానీ దావీదు ఒక్కడు నిలబడ్డాడండి. దేవుడు నా పక్షంగా ఉన్నాడు అనే కాన్ఫిడెన్స్ తో దావీదు బ్యాటిల్ ఫీల్డ్ లో అడుగు పెట్టగానే విజయం వచ్చింది. ఈ రాత్రికాల సమయంలో కూడా నీవున్న పరిస్థితుల్లో బహుశా చాలా డిప్రెసింగ్ గా నీకు అనిపించవచ్చు. ఒకవేళ నీ మానసిక స్థితి చాలా డౌన్ ఉండొచ్చు, ఎందుకు ఈ స్థితి నాకు వచ్చిందని. కానీ దేవుడు నీకు వాగ్దానం చేస్తున్నాడు, నువ్వు యుద్ధ భూమిలోనే ఉన్నావు, that's right, నువ్వు యుద్ధం చేస్తున్నావు కరెక్టే. నీకు ఎదురుగా ఉన్న శత్రువు చాలా భీకరమైన శత్రువుగా, చాలా బీభత్సంగా నీకు కనిపిస్తున్నాడు కరెక్టే. అయితే నీ పక్షంగా నేను యుద్ధము చేస్తాను, నీతో యుద్ధము చేయు వారితో నేను యుద్ధము చేయుదును. కొన్నిసార్లు యుద్ధం అంతా మనమే చేస్తున్నాం అనుకున్నప్పుడు టెన్షన్ ఉంటదండి. యుద్ధం అంతా నేనే చేసేస్తున్నాను అనుకున్నప్పుడు మనం రెస్ట్లెస్ గా ఫీల్ అవుతాము, ఇన్సెక్యూర్ గా ఫీల్ అవుతాము, ఇన్యాడిక్వేట్ గా ఫీల్ అవుతాము. నా శక్తి సరిపోదు, నా దగ్గర ఉన్న ఆయుధాలు సరిపోవు, నాలో ఉన్న ఇమ్యూనిటీ సరిపోదు, నాలో ఉన్న మానసిక స్థైర్యం ధైర్యం సరిపోదని ఇలాంటి ఆలోచనలు వస్తాయేమో. కానీ దేవుడు నీ పక్షంగా యుద్ధం చేస్తున్నాడని నువ్వు గుర్తుపెట్టుకుంటే you can be sure about victory and you can definitely definitely be confident and bold. ధైర్యంగా యుద్ధ భూమిలో, యుద్ధ రంగంలో నీవు నిలవబడగలవు. ఆ తర్వాత ఆఖరు మాట చూడండి, నీ పిల్లలను నేనే రక్షించెదను. ఈ రాత్రికాల సమయంలో ఎంతమంది కుటుంబాలలో చిన్న పిల్లలు, పసి బిడ్డలు, చంటి పిల్లలు, లేక మరి ఆయా ఏజ్ గ్రూప్స్ లో మేబీ టీనేజర్స్ పిల్లలు ఏ ఏ కుటుంబాల్లో ఉన్నారో వారందరూ ఈ వాగ్దానాన్ని మనం క్లెయిమ్ చేద్దాం. ఎందుకంటే గవర్నమెంట్ థర్డ్ వేవ్ రాబోతుంది అని చెప్తున్నారు, కొన్ని దేశాల్లో ఆల్రెడీ స్టార్ట్ అవుతుంది అని స్టార్ట్ అయిందని చెప్తున్నారు. And it's going to affect children అని చెప్తున్నారు, పిల్లల్ని ఎఫెక్ట్ చేయబోతుందని. ఒకవేళ గవర్నమెంట్ ఎన్నన్నా చెప్పచ్చు, ఒకవేళ వచ్చిన తర్వాత మేబీ పిల్లలు ఎఫెక్ట్ అవ్వచ్చు, కానీ భారతదేశానికి ఇంకా థర్డ్ వేవ్ హిట్ అవ్వకముందే దేవుడు మనకు ఒక వాగ్దానం ఇస్తున్నాడు. ఆ వాగ్దానం ఏంటంటే, నీ పిల్లలను నేనే రక్షించెదను. హల్లెలూయా. ఈ రాత్రికాల సమయంలో ఈ వాగ్దానాన్ని మనం క్లెయిమ్ చేద్దాం. ప్రభువా, నాకున్న పిల్లలు నేను రక్షిస్తానని, నేను కాపాడుతానని అనైతే నేను అనుకోవడం లేదు. ఎందుకంటే మనందరం ఎన్ని ప్రికాషన్స్ తీసుకున్నా కోవిడ్ ఇప్పటి వరకు ఎఫెక్ట్ అయిన వాళ్ళకి ఆల్రెడీ ఎఫెక్ట్ అయిపోయింది. కొన్నిసార్లు మనకే అర్థం కాదు ఎటు నుంచి వచ్చింది, అసలు ఎలా ఎఫెక్ట్ అయింది, నేను ఇన్ని జాగ్రత్తలు తీసుకుంటే మా ఇంట్లోకి ఎలా ప్రవేశించింది, మా ఇంట్లో పెద్దవాళ్ళని ఎలా ఎఫెక్ట్ చేసింది, వాళ్ళు అసలు ఇంట్లోంచి బయటకే వెళ్ళలేదే అని మనం ఆశ్చర్యపోతూ ఉన్నాం జరుగుతున్న పరిస్థితులను చూస్తున్నప్పుడు. అయితే ఈ రాత్రికాల సమయంలో ఒకవేళ నీ పిల్లల కోసం నువ్వు ఆందోళన పడుతున్నావేమో, చూడండి, తల్లిదండ్రుల ప్రాణం చాలాసార్లు పిల్లల్లో ఉంటది. మనకేమన్నా అయితే ఒకవేళ తట్టుకోగలం, కానీ పిల్లలు సఫర్ అవుతుంటే, పిల్లలు ఆ బాధపడుతుంటే, పిల్లలు వ్యాధితో ఉంటే నిజంగా తల్లిదండ్రుల మనసు తల్లడిల్లిపోతది, చాలా బాధపడిపోతాం. వారు సఫర్ అవుతుంటే తల్లిదండ్రులు తట్టుకోలేరు. ఈ రాత్రికాల సమయంలో ఒకవేళ నీ పిల్లల గూర్చి నువ్వు ఆందోళన చెందుతున్నావేమో, instead of spending time worrying for your children, instead of spending time feeling stressed about your children safety and protection, start praying for your children and start claiming God's promises over your children. అమ్మో ఏమైపోద్ది నా పిల్లలకి, అమ్మో నా పిల్లల్ని నేను ఎలా కాపాడుకోవాలి, నా పిల్లల్ని ఎలా భద్రపరచుకోవాలి అని జరగబోయే కీడు ఒకవేళ నువ్వు ఊహించుకొని భయపడిపోతూ నువ్వు స్ట్రెస్ గా ఫీల్ అవుతున్నట్లయితే, ఈ రాత్రికాల సమయంలో వరి అవుతూ స్ట్రెస్ ఫీల్ అవుతూ నీ సమయాన్ని వ్యర్థం చేసుకోవడం కంటే, ప్రియమైన తల్లి, ప్రియమైన తండ్రి, దేవుని సన్నిధిలో నీ బిడ్డల కొరకు ప్రార్థన చేస్తూ దేవుని వాగ్దానాన్ని ఎత్తి పడుతూ దేవుని సన్నిధిలో నువ్వు ఆయన కాపుదల కొరకు వేడుకో. యుఎస్ కు ఫస్ట్ టైం నేను ప్రయాణం చేసినప్పుడు ఆల్మోస్ట్ ఫైవ్ ఫ్లైట్స్ నేను మారి వెళ్ళడం జరిగిందండి నా డెస్టినేషన్ కు. నా డెస్టినేషన్ సిటీకి వెళ్ళడానికి I flew through Switzerland అనమాట. స్విస్ ఎయిర్పోర్ట్ మీద నుంచి అలా తిరుగుకుంటా వెళ్ళాను. Five flights, it was a very long journey. అయితే ఆ, నేను వెళ్తున్న ఫ్లైట్ లో స్విస్ ఎయిర్వేస్ అనే ఫ్లైట్ లో నేను ఫస్ట్ టైం ట్రావెల్ చేయడం జరిగింది. సో స్విస్ ఎయిర్వేస్ అనే ఫ్లైట్ లో వెళ్తున్నప్పుడు అక్కడ ముందు ఒక చిన్న మానిటర్ ఉంటుంది. ఆ మానిటర్ లో కింద మనం ఆకాశంలో ఎగురుతుంటే మన కింద ఏ దేశాలు ఉన్నాయి, కింద ఏ పరిస్థితులు ఉన్నాయి అనేది ఆ స్క్రీన్ లో చూపిస్తూ ఉంటుంది.
ఆ స్క్రీన్ లో ఏం చూపిస్తున్నారంటే నీ కింద ఒక ఓషన్ ఉంది అని, ఆ ఓషన్ మీద ఈ ఫ్లైట్ కొన్ని గంటలు ప్రయాణం చేయబోతుందని అది చూపిస్తూ ఉన్నారనమాట. ఎప్పుడైతే అది చూస్తున్నానో సడన్ గా ఒక ఆలోచన వచ్చింది. ఆలోచన ఏంటంటే, ఇప్పుడు నా ఫ్లైట్ ఒక మహాసముద్రం మీద ప్రయాణం చేస్తూ ఉంది. What if, చెప్పాను కదండి కొన్నిసార్లు విశ్వాసంలో బలహీనంగా ఉన్నప్పుడు మనలో వచ్చే ఒక ఆలోచన what if, అమ్మో ఇలా అయితేనో అనే ఒక ఆలోచన. సో అప్పుడు నాకు వచ్చిన ఒక ఆలోచన ఏంటంటే, ఇప్పుడు సడన్ గా ఈ ఫ్లైట్ ఆ సముద్రంలో పడిందంటే ఏంటి పరిస్థితి అని ఒక ఆలోచన, what if అనే ఒక థాట్ వచ్చింది. మళ్ళీ వెంటనే దేవుడు మళ్ళీ విశ్వాసాన్ని నింపి ధైర్యం ఇచ్చి, ఏమి కానివ్వడు, నా ఫ్లైట్ ను సురక్షితంగా డెస్టినేషన్ కు నా ప్రభువు చేరుస్తాడని. అభద్రతా భావం కానీ భయం కానీ వచ్చినప్పుడు నా ప్రక్కన ఎవరు ఇండియన్స్ లేరు, ఎవరు కలీగ్స్ లేరు, నా ఫియర్ని కానీ లేకపోతే నా లోపల ఉన్న ఆలోచనలను షేర్ చేసుకోవడానికి ఇండియాకి ఇంటికి ఫోన్ చేసి మాట్లాడే పరిస్థితి లేదు. అయితే ఆ సమయంలో దేవునికి అప్పచెప్పుకున్న, ప్రభా ఈ ప్రయాణంలో నీవే నాకు కావలసిన భద్రత అనుగ్రహించు, సేఫ్ గా నన్ను గమ్యస్థానానికి చేర్చు ప్రభా అని ప్రార్థన చేసుకోగానే మళ్ళీ ఆ మనసులో వచ్చిన ఆలోచన ఏదైతే ఉందో, ఆ ఫియర్ ఏదైతే ఉందో వెంటనే that fear was lifted away. ఎందుకు ఈ మాటలు చెప్తున్నానంటే, ఒకవేళ నువ్వు నీ పిల్లల కొరకు భయపడుతున్నావేమో, నీ పిల్లల కొరకు ఆందోళన చెందుతున్నావేమో, ఈ రాత్రికాల సమయంలో దేవుడు ఇస్తున్నాడు వాగ్దానము. నీ పిల్లలను, నీ పిల్లలు అనుకుంటున్నావు కదా, నీ పిల్లల కంటే ముందు వారు నా పిల్లలు. హల్లెలూయా. కొన్నిసార్లు మనం అనుకుంటాం నా పిల్లలు నా పిల్లలు అని. నీ పిల్లలు కరెక్టేనమ్మా, నువ్వు కన్నావు కాబట్టి నీ పిల్లలు కరెక్టే. అయితే నీ పిల్లల కంటే ముందు వారు దేవుని పిల్లలు, they are God's children. ఎందుకంటే ఆయన కదా వారిని చేసింది. నీ పిల్లలు దేవుని పిల్లలు, నీ పిల్లలను కాపాడే బాధ్యత దేవుడు తీసుకుంటానని వాగ్దానం చేస్తున్నాడు. హల్లెలూయా. నువ్వు నేను చేయాల్సింది ఏంటంటే ఆ బిడ్డలను దేవుని చేతికి అప్పగించడం. నా చేతిలో ఉన్నారు నా పిల్లలు, నా పిల్లల్ని కాపాడేది నేనే అని అనుకుంటున్నావు, కానీ దేవుని చేతికి అప్పచెప్పి, అయ్యా ఈ పిల్లలను నువ్వు కాపాడు, ఈ బిడ్డలను నువ్వు భద్రపరచు, ఏ వ్యాధి ఏ అనారోగ్యం కా రాకుండా నువ్వు నీ కనుసన్నల్లో ఉంచు ప్రభువా, కావలసిన మంచి ఆరోగ్యాన్ని దయచేయని దేవుని చేతిలో మన బిడ్డలను పెట్టగలిగితే దేవుడిస్తున్నాడు ఈ వాగ్దానము, నీ పిల్లలను నేనే రక్షించెదను. ఇరవై ఆరో వచనం, యెహోవానైన నేనే నీ రక్షకుడననియు, యాకోబు బలవంతుడు నీ విమోచకుడనియు మనుష్యులందరూ ఎరుగునట్లు నిన్ను బాధించు వారికి తమ స్వమాంసమును తినిపించుదును. నిన్నెవరు బాధిస్తున్నారో వారి పక్షంగా నేను తీసుకుంటా రివెంజ్. నీకు విరోధంగా నీ నీతో యుద్ధం చేసే వారితో నేను యుద్ధం చేస్తాను, నీ పక్షంగా నిన్ను విమోచించడానికి నేను ఉన్నానని నీ చుట్టూ ఉన్న వారు ఎరుగునట్లుగా నీ జీవితంలో కార్యం చేస్తాను. హల్లెలూయా. రహస్య జీవితంలో దేవుని సన్నిధిలో నువ్వు చేస్తున్న మోకాళ్ల ప్రార్థన, నీవు చేస్తున్న కన్నీటి ప్రార్థన, రాత్రి జాముల్లో మోకరించి నీ కుటుంబం కొరకు నీ బిడ్డల కొరకు నువ్వు కారుస్తున్న కన్నీరు మనుషులందరూ చూసే విధంగా దేవుడు నీ జీవితంలో అద్భుతాలు చేయడానికి దోహదపడుతుంది. హల్లెలూయా.
Your private spiritual life actually reflects in your public life. నీ రహస్య జీవితంలో దేవునితో నీ సంబంధం ఎలా ఉందో, దేవునితో నీ నడవడిక ఎలా ఉందో, దేవునికి నువ్వు ఎంత సాన్నిహిత్యంగా ఉంటున్నావో, పరిశుద్ధమైన జీవితాన్ని ప్రేమిస్తూ దేవుని కొరకు ఎలా బ్రతుకుతున్నావో, దాని యొక్క రిఫ్లెక్షన్ ఖచ్చితంగా నీ యొక్క బాహ్య జీవితంలో, నీ సంఘ జీవితంలో మనుషులు చూసినట్లు చూచినట్లుగా, గుర్తించినట్లుగా అది ప్రతిబింబిస్తూ ఉంటుంది అని గుర్తించు. Never underestimate the power of prayer. ప్రార్థన యొక్క శక్తిని ఏనాడు తక్కువ అంచనా వేయొద్దు. నీవు చేసే ప్రార్థన, నీవు దేవుని సన్నిధిలో కలిగి ఉన్న విశ్వాసము, ఒక యుద్ధ భూమిలో నీవు ఉన్నప్పుడు, ఒక యుద్ధ రంగంలో ఉన్నప్పుడు బలాఢ్యుల చేతిలో పట్టబడ్డాను అని నీకు అనిపిస్తున్నట్లయితే అడుగు, ప్రభువా నువ్వు బలవంతుడు అయిన దేవుడువయ్యా, నా శత్రువు నాకంటే ఎంత బలమైనదన్న అయిండొచ్చు, కానీ అందరికంటే బలవంతుడు నీవు ఉన్నావు, అన్నిటికంటే పైగా నీవు ఉన్నావు, అన్ని పరిస్థితులు నీ ఆధీనంలో స్వాధీనంలో ఉన్నాయి, నాకు సహాయం చేయి అని దేవుణ్ణి అడగగలిగితే నిన్ను విడిపించటం, నిన్ను తప్పించటం మాత్రమే కాదు, నేను నీ పిల్లలను కాపాడుతాను, నేను నీ పిల్లలను రక్షిస్తానని దేవుడు వాగ్దానం ఇస్తున్నాడు. దేవుని వాగ్దానము మన కుటుంబాల్లో క్లెయిమ్ చేద్దాం. దేవుని వాగ్దానాలు మన వ్యక్తిగత జీవితాల్లో, మన కుటుంబాల్లో నెరవేరును గాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధ ప్రేమ కలిగిన తండ్రి, నీకు స్తోత్రాలు. ఈ రాత్రికాల సమయంలో నీ వాక్యం ద్వారా మీరు మాతో మాట్లాడినందుకు వందనాలయ్యా. బిడ్డలందరినీ నీవే కాపాడండి, సంరక్షించండి, నీ భద్రత దయచేయండి, నీ దివ్య వాగ్దానాలు మా కుటుంబాల్లో నెరవేర్చండి. యేసు నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.